హలో అండి, నేను ఇప్పుడు మీల్మేకర్ కర్రీ చేసినానండి, మసాలా కర్రీ. ఇది అన్నంలోకి బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుందండి. ఇలా ఈ కర్రీ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరికీ నచ్చుతుందండి. ఇది హోటల్ స్టైల్ అండి. మీరు చూ మీరు ఒకసారి ట్రై చేయండి. చూస్తేనే మనకు మటన్ లాగా ఉన్నది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. నేను ఎలా చేసిన అన్నది చూపిస్తాను, ఒకసారి చూడండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను మీల్మేకర్ కర్రీ చేస్తున్నాను. దానికోసం వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నానండి. ఒకటిన్నర కప్పు మీల్మేకర్ తీసుకున్నాను. తీసుకొని ఇది కొబ్బరి అండి కొంచెము, ఒక ఐదు కాజు, ఐదు బాదం, ఇవి మనం లైట్గా వేయించి పేస్ట్ పట్టుకోవాలండి. కొంచెం గరం మసాలా, ఒక రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, సాజీర కొంచెము, టీ స్పూన్ల పావు స్పూన్ అండి. ఇవి గసాలండి. ఇవన్నీ మనం లైట్గా వేయించి పేస్ట్ పట్టుకోవాలి. మా వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా చూస్తేనే నేను ఎలా చేసిన అన్నది మీకు తెలిసిపోతుంది, మీకు చేయాలన్నది ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవి వేడి వాటర్లో ఉడికించుకోవాలండి. వాటర్ వేడి చేసి ఇందులో వేసినా ఏం కాదు, మనం పొయ్యి మీద ఉడికించుకున్నా ఏం కాదు, కానీ ఉడికించాలి. ఉప్పేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ మటన్ లాగా ఉంటుందండి. అది నేను ఇవి గరం మసాలా వేసి చేస్తున్నాను. మనము పల్లీలు కూడా వేసి చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం ఇది నాన్ వెజ్ స్టైల్లో చేద్దామని చేస్తున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు పేస్ట్ చేసుకోవడానికండి. ఇవన్నీ మిరాకు, పుదీనా, ఒక ఎనిమిది పచ్చిమిర్చి, ఇవన్నీ పచ్చి మనం కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వేడి వాటర్లో ఉడికించినానండి ఈ మీల్మేకర్. ఉప్పేసి ఉడికించిన, ఉడికించి ఉడికిన తర్వాత వాటర్ అన్నీ వంపేసి చల్లటి వాటర్ రెండు మూడు సార్లు చల్లటి వాటర్ బట్టి ఇలా పిండేసినండి వాటర్ అన్ని. ఇలా చూడండి, ఇలా కొంచెం ఇంట్లో ఉండాలి, ఏం కాదు. ఇప్పుడు నేను ఇవి ఆయిల్లో వేయించుతానండి. మీల్మేకర్ కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసిన పెట్టిన వేడైంది. ఇవి వేయించాలండి. అందుకోసం నేను కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఆయిల్లో వేయించితే పచ్చిదనం అన్నది పోతుంది, మనకు కర్రీ చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అవి నాన్ వెజ్ తిన్నంత బాగుంటుంది. ఐదు నిమిషాలు వేయించితే సరిపోతుంది మనకు. ఉన్నానండి, ఆయిల్ వేడైంది, వేగిపోయినాయండి. తీసేస్తున్నా. మనకి ఇలా కడాయికి అంటుకోకుండా ఉండాలి. ఇదే ప్యాన్లో తగినంత ఆయిల్ వేసి కర్రీ స్టార్ట్ చేయాలండి. అలా కొంచెం మసాలా మసాలా కర్రీ ఏదైనా కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, లవంగాలు, ఇలాచి, సాజీరా, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, కొంచెం సాజీరా, ఒక రెండు బగారాకులు వేస్తున్నాను. ఇలా ఇప్పుడు మనము టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీరకు, పుదీనా అన్నీ పచ్చియే పేస్ట్ చేసినండి. ఈ పేస్ట్ ఇందులో వేసేస్తుంది.
ఇప్పుడు ఇంగువ వేస్తున్నానండి. ఈ కర్రీ మనం బర్త్డేలప్పుడు, మ్యారేజ్ డేలప్పుడు, నాన్ వెజ్ తినన్నప్పుడు, ఏదన్నా మంచిగా స్పెషల్గా ఏదన్నా పండగలు వస్తాయి కదండి, ఇలాంటి సమయంలో ఇటువంటి కర్రీ చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. మనం నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుంది. మనం ఎటువంటి రైస్కైనా సెట్ అవుతుంది. చపాతీ, పూరి, పుల్కా ప్రతి దానికి సెట్ అవుతుందండి. రెండు నిమిషాలు అయితే ఇది వేగిపోతుందండి. ఎప్పుడైనా మనం వేసిన పేస్ట్ వేగిందా లేదని మనం తెలుసుకునడానికి ఇలా సైడ్కు ఆయిల్ రావాలండి. ఇది కొబ్బరి, కాజు, గసాలు, బాదం లైట్గా వేయించి చల్లన్నాక పేస్ట్ పట్టినండి. ఆ పేస్ట్ను కూడా ఇందులో వేసేస్తున్నా. ఇది మనం పట్టి పెట్టిన పేస్ట్ పట్టినాం కదండి మిక్సీలో, ఆ జాడీలో వేసిన వాటర్ అండి. ఈ వాటర్ వేస్తున్నా. ఇప్పుడు వేసిన పేస్టులన్నీ వేగిపోయినాయండి. నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫుల్ స్పూన్ వేస్తున్నానండి. గ్రేవీ కర్రీ కదా, కొంచెం మంచిగా ఉంటుందని. ఇది కాస్త పచ్చివాసన పోయే వరకు మనం వేయించాలి, కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మూత వేయాలండి, లేకుంటే అంత చిత్తిపోతుంటుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. ఇప్పుడు ఇవి కాస్త వేగిపోయినాయి. ఉప్పు కారం వేస్తానండి. టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు తర్వాత కొంచెం తక్కువ ఉంటే చూసుకుందాం. టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు మిరియాల పొడి, కొంచెం గరం మసాలా ఒక పావు స్పూన్. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుదామండి. కలిపి ఒక ఐదు నిమిషాలు దీన్ని మంచిగా ఉడకనిద్దాం. సరే, మూతేసి ఉడికిద్దామండి. చిత్తుతుంది పేస్ట్. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి పేస్టును. కొన్ని వాటర్ వేద్దామండి, ఒక హాఫ్ గ్లాసా. ఇప్పుడు చూడండి, ఇలా ఉడికిపోయింది. మనకు ఆయిల్ సైడ్కి వస్తుంది. మనం వేసిన పేస్ట్ ఎలా ఉడికిపోయిందో చూడండి. ఈ సమయంలో మనము ఉడికించుకున్న మీల్మేకర్ వేయాలి. ఇవి వేసేస్తున్నానండి. వేసి ఒక ఐదు నిమిషాలు ఈ పేస్టులో ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం తగినన్ని వాటర్ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాం.
ఇప్పుడు మనకి మీల్మేకర్ ఈ మసాలాలా ఉడికిపోయింది కదండి కొంచెం. ఇప్పుడు మనం తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేస్ అంటే పడతాయి. ఈ గ్లాస్ తోటి వేస్తున్నాను, చూపిస్తున్నాను మీకు. ఇది రెండు గ్లాసులు, చూ నాకు మూడు గ్లాసుల వాటర్ వేసిన. ఇంకా ఇందులో మనం వేసేది ఏమీ లేదు. లాస్ట్లో కొత్తిమీర ఆకు వేస్తా, కసూరి మెంతి. ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తా. ఇప్పుడు మూతేసి ఉడికించుకుందాం. నేను ఆఫ్ చేప్పుడు కర్రీ ఇలా చిక్కబడ్డదండి. అంటే ఇంకొక ఐదు నిమిషాల టైం పడుతుంది మనకు. ఈ సమయంలోనే మనము కొంచెం కసూరి మెంతి వేద్దాము. ఇలా తీసుకొని మనం ఇలా అని వేయాలండి. ఇలా అని వేస్తే బాగుంటుంది. కొత్తిమీర ఆకు కూడా వేసేస్తున్నా. మీడియం మంట పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మీల్మేకర్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా చూడండి, ఇలా ఇంతవరకు చిక్కగా ఉండాలి. మరి ఈ సమయంలోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర ఆకు వేస్తున్నానండి. కొత్తిమీర ఆకు వేసి ఆఫ్ చేస్తున్నాను. ఈ కర్రీ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరికీ నచ్చుతుందండి. హోటల్ స్టైల్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ప్రతి రైస్కు, ఎటువంటి రైస్కైనా, బగారా రైస్కు, పులిహోరకు అన్నిటికీ సెట్ అవుతుందండి. చపాతి, పూరి, పుల్కా ప్రతి దానికి సెట్ అవుతుంది. మీరు ఒకసారి చేసి చూడండి.